ఎగువ కర్ణాటకలో భారీగా కురుస్తున్న వర్షాలకు tungabhadra జలాశయం నిండు కుండను తలపిస్తుంది. కర్ణాటకలో దాదాపు వారం రోజుల నుంచి వర్షాలు భారీగా కురుస్తుండడంతో tungabhadra జలాశయంకి పెద్ద ఎత్తున వరద వచ్చి చేరుతుంది. tungabhadra జలాశయం అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రస్తుతం డ్యామ్ కెపాసిటీ 105 టీఎంసీలు అయితే ప్రస్తుతం 101 టీఎంసీతో ఆ tungabhadra జలాశయం నిండు కుండను తలపిస్తుంది. అయితే ఇప్పటికీ కూడా ఎగువ కర్ణాటకలో వర్షాలు తగ్గకపోవడంతో పెద్ద ఎత్తున ఆ వరద నీరు అయితే జలాశయానికి చేరుతుంది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఇప్పటికే 32 గేట్ల ద్వారా ఆ డ్యాంలోని నీరుని నదిలోకి వదులుతున్నారు. ఇందులో 32 గేట్లలో 20 గేట్లు 2.5 అడుగుల మేర అయితే నీటిని కిందికి పంపిస్తున్నారు. అలాగే మరో 12 గేట్లు 2 అడుగుల మేర నీటిని వదులుతున్నారు. నీరు అధికంగా కిందికి విడుదల చేస్తున్న తరుణంలో నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఆ గ్రామాలను, ప్రజలను అధికారులు అలర్ట్ చేశారు. డ్యాంలోకి ఎంత నీరు వస్తుంది, కిందికి నీరు ఎంత వదులుతున్నామని చెప్పేసి కూడా చెబుతూ అధికారులు గ్రామస్తులను, అలాగే ఆ నదీ పరివాహక ప్రాంతాల చుట్టూ ఉన్న గ్రామస్తులను అలాగే ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి నీరు ఇన్ఫ్లో పెరుగుతూ ఉండడంతో కూడా పెద్ద ఎత్తున అధికారులు ఆ గ్రామాల ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ఏ క్షణమైనా కూడా వరద పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఆ గ్రామస్తులు, ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా అలర్ట్ అయిపోయారు. వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున వరద చేరుతుండడంతో దాదాపు రోజు రోజుకు పెరుగుతూ పెరుగుతూ ప్రస్తుతం 1,00,000 క్యూసెక్లు పైగా టీబీ డ్యాంలోకి వరద నీరు ఎక్కువ చేరుతుండడంతో అధికారులు 1 by 1 గేట్లు ఎత్తు నీటిని అయితే నదిలోకి వదులుతున్నారు. దీంతో tungabhadra జలాశయం నుంచి నదిలోకి నీళ్లు పోవడంతో పెద్ద ఎత్తున ఆ నదీ జలాలు కూడా శ్రీశైలం డ్యామ్ కు చేరుతున్న పరిస్థితి. అయితే మొత్తంగా చూసుకుంటే గిన tungabhadra జలాశయంలో గతంలో 5 టీఎంసీల నీరే ఉన్నాయి. అయితే ఈ వర్షాలకు ఒక్కసారిగా 100 టీఎంసీలు నీరు చేరడంతో కూడా ఆయకట్టు ప్రజలు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి తమ పంటలకు ఎటువంటి డోకా లేదని చెప్పేసి కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే మరోవైపు tungabhadra జలాశయం నిండు కుండను తలపిస్తుండడంతో కూడా పర్యాటకుల తాకిడి ఎక్కువైంది. అయితే రాత్రిపూట ఆ డ్యామ్ లైటింగ్ కూడా కాంతులతో నింపేశారు అధికారులు. అయితే నిండు కుండను తలపిస్తున్న ఆ tungabhadra జలాశయం నుంచి ఇప్పటికే దాదాపుగా కూడా ప్రతిరోజు 1,00,000 క్యూసెక్కుల నీరు కిందికి వెళ్తున్నారు. మరో ఈరోజు ఉదయం కూడా మనలోని 32 గేట్ల ద్వారా రోజుకి 1,50,000 క్యూసెక్కుల నీరును ఆ నదిలోకి వదులుతున్నట్లు అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా తీసుకుంటే గిన ఎప్పుడు లేనంతగా కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలకు tungabhadra జలాశయంలో భారీ ఎత్తున వరద చేరుతుండడంతో అధికారులందరూ అలర్ట్ అయిపోయారు. ఇప్పటికే గేట్లన్నీ ఎత్తేసి కూడా కింద నదిలోకి నీరు వదులుతున్నారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు tungabhadra జలాశయంకి వరద పెరుగుతూ వస్తుందని దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ డ్యామ్ అధికారులు ఇంకా అవుట్ఫ్లోని పెంచే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. నేను మీ రవితేజ, ABP Desam, TB dam.